హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఉల్లి పకోడీని అయితే చూపించబోతున్నానండి. ఇది కారం కారంగా ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటాయి తినడానికి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలండి. నేను ఒక కప్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. అందులోనే కొంచెం కరివేపాకును కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అందులో కొంచెం హాఫ్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు, కొద్దిగా కారం స్పైసీ కోసం. మీకు కావాలంటే కారాన్ని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిరపకాయల కారంతో సరిపోతుంది. ఇదంతా కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి బాగా. ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఇలా బాగా మిక్స్ చేయటం వల్ల ఆనియన్స్లో ఉన్న మాయిశ్చర్ అంతా కూడా బయటకు వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మంచి టేస్ట్ వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల. ఇదంతా కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా మొత్తం మిక్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి శనగపిండిని యాడ్ చేసుకుందాం. నేను అయితే ఒక కప్ శనగపిండిని తీసుకున్నానండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తం పిండిని ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. వాటర్ ఒకేసారి పోసుకోకండి, ఎందుకంటే ఇది పలచనైపోతుంది అనమాట. మనం ఇవి క్రిస్పీగా కరకరలాడుతూ వేసుకుంటాం కదా పకోడీలు అనేవి, అందుకని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి పిండి. ఈ పద్ధతిలో కలుపుకుంటే ఇలా సరిపోతుంది. ఈ పిండిని పక్కన పెట్టేసుకుని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలండి. ఇది హీట్ అయిందో లేదో కొంచెం పిండి వేస్తే తెలుస్తుంది. ఇది హీట్ అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో పకోడీలను వేసేసుకోవాలి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ పిండి మొత్తం ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఈ ఆనియన్ పకోడీని ఇలాగ కొంచెం విదిపినట్టుగా వేస్తే ఉల్లి పకోడీ అనేది మంచి క్రిస్పీగా వస్తుంది కదా. ఇప్పుడు ఇది అంతా కొంచెం వేగుతున్న టైంలో లైట్గా మెల్లమెల్లగా కొంచెం కొంచెం కదుపుతూ ఉండాలి. ఒకేసారి బాగా కలిపేస్తే మొత్తం విడిపోయినట్టుగా అయిపోతాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవుతున్నాయి కదండి. ఒక పక్కన ట్రే తీసుకుని అందులో ఒక టిష్యూ పేపర్ వేసుకుందాం. అందులోకి ఫ్రై అయిన పకోడీలు మొత్తం తీసేసుకోవాలి. ఈ పకోడీలు కొంచెం క్రిస్పీగా గట్టిగా ఉంటాయి కదండి, అందుకని ఏమీ ఆయిల్ పీల్చుకోవు. టిష్యూ పేపర్ వేసుకున్నా పర్వాలేదు, వేసుకోలేకపోయినా పర్వాలేదు. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చిన్న చిన్న పకోడీల కింద వేసేసుకుని మొత్తం ఒకసారి ఫ్రై చేసేసుకుందామండి.
ఇవి ఈవినింగ్ స్నాక్గా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే కారం కారంగా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఎంతో టేస్టీ టేస్టీ onion pakodi అయితే రెడీ అయిపోయిందండి. ఇవి చాలా గుల్లగా ఎంతో కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అందరూ ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో మీరు కూడా టేస్ట్ చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.